Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, రైల్వేలో group D level one notification కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ రావడం జరిగింది. రైల్వే డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా గ్రూప్ డికి సంబంధించినటువంటి నోటీస్ అనేది రిలీజ్ చేశారు. ఓవరాల్గా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్కి మనకి నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి, ఐటీఐ ఉండాలా లేదా టెన్త్ ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు అని చాలామందికి డౌట్ అనేది ఉంది. నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా ప్రిపేర్ అనేది అవ్వండి, వాళ్ళకు కూడా పోస్టులు అనేవి కొన్ని ఉంటాయని చెప్పాను. సో అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పాయింట్స్మెన్ బి అనే పోస్ట్ ఏదైతే ఉందో సీరియల్ నెంబర్ వన్, దీనికి ఇది ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించింది రైల్వేలు. ఇందులో ఐదు వేల యాభై ఎనిమిది వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ పోస్టులకి ఓన్లీ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద, అలాగే mechanical, electrical, signal and telecommunication ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి మాత్రం ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎన్సీవీటీ కానీ అప్రెంటిషిప్ కానీ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా మనకి రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకి విడుదల కాబోతుంది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని పోస్టులను అయితే ఈసారి మనకి ఈ నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే మనకి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఇంతకు ముందు అయితే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలకు ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసేవాళ్ళు. బట్ ఈ లాస్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి కూడా మనకి ఏం చేస్తున్నారు అంటే ఇయర్కి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి job calendar, railway job calendar అని తయారు చేస్తున్నారనమాట. ఇందులో భాగంగా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్కి నోటిఫికేషన్ ఇచ్చారు. వేకెన్సీ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, అరవై వేలకు పైగా వేకెన్సీస్ అనేవి రైల్వేలో గ్రూప్ డి ఉన్నాయి. బట్ ముప్పై రెండు వేల వరకు కన్నా మాత్రమే మనకి ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి పోస్టులకి రెండు వేల ఇరవై ఐదులో మనకి నోటిఫికేషన్ అనేది ఇస్తారన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు కొన్ని పోస్టులను ఈ సంవత్సరం మనకి ఇంక్లూడ్ చేయలేదు. అవి ఏంటి అంటే hospital assistant, assistant depot stores, general assistant, assistant porter, assistant catering, assistant cook medical, assistant canteen, office assistant, assistant workshop, assistant works, assistant వర్క్షాప్కి సంబంధించి, అలాగే assistant coach attendant, assistant lab mechanical, track maintainer grade four పియూలో, అది కూడా ట్రాక్ మెయింటైనర్ ఆల్రెడీ ఉన్నాయి. సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ ఉన్నాయి, కొన్ని పదమూడు వేల వేకెన్సీస్ ఉన్నాయి. బట్ ఇక్కడ పియూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇవి ఈసారి నోటిఫై చేయలేదు. నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇవి తప్పనిసరిగా వస్తాయన్నమాట. అప్పటికి ఇంకా ఖాళీలు అనేవి ఏర్పడతాయి కాబట్టి వాటన్నిటిని ఇప్పుడు ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా కలుపుకొని ఈ పోస్టులకు కూడా నెక్స్ట్ నోటిఫికేషన్లో నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మనము ఈ నోటీసులో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయో చూసుకున్నట్లయితే పాయింట్స్మెన్ బి ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఉన్నాయి, సారీ ఐదు వేల యాభై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి.
అసిస్టెంట్ ట్రాక్ మిషన్ సంబంధించి ఏడు వందల తొంభై తొమ్మిది, అసిస్టెంట్ బ్రిడ్జ్ సంబంధించి మూడు వందల ఒకటి, ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ సంబంధించి పదమూడు వేల నూట ఎనభై ఏడు, అసిస్టెంట్ పి అండ్ ఏ సంబంధించి రెండు వందల యాభై ఏడు, అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వేగన్ సంబంధించి రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు, అలాగే అసిస్టెంట్ టీఆర్డీకి సంబంధించి పదమూడు వందల ఎనభై ఒకటి, అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి రెండు వేల పన్నెండు, అసిస్టెంట్ లోకోషెడ్ డీజిల్ సంబంధించి నాలుగు వందల ఇరవై, అసిస్టెంట్ లోకోషెడ్ ఎలక్ట్రికల్ సంబంధించి తొమ్మిది వందల యాభై, అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ ఏడు వందల నలభై నాలుగు, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీకి సంబంధించి వెయ్యి నలభై ఒకటి, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ వర్క్షాప్లో ఆరు వందల ఇరవై నాలుగు, అసిస్టెంట్ వర్క్షాప్ మెక్ సంబంధించి మూడు వేల డెబ్బై ఏడు. ఓవరాల్గా మూడు వేల ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్కి రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పదిహేడవ తేదీ ఈ నోటీస్ అనేది రైల్వే బోర్డు నుంచి రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఏం చెప్పారు అంటే ఇక్కడ మనకి boards approval to number of vacancies indented by zonal railways and production units for level one post. అంటే ఇండెంట్ని రెడీ చేయండి, జోనల్ వైజ్గా రెడీ చేసి ప్రొడక్షన్ యూనిట్స్ వైజ్గా మేము ఇక్కడ మీకు వేకెన్సీ అయితే చూపించడం జరిగింది. దీని ఆధారంగా ఏ మనకి రైల్వేస్లో వివిధ జోన్లుగా డివైడ్ చేసి ఉంటారు కదా, వెస్టర్న్ జోన్ అని, నార్థన్ జోన్ అని, సౌతర్న్ జోన్ అని, సౌత్ వెస్ట్ జోన్ అని, ఈ విధంగా ఆ జోన్ల వైజ్గా వేకెన్సీస్ని డివైడ్ చేసి ఆ పోస్టులను డివైడ్ చేసి కేటగిరీ వైజ్గా అంటే క్యాస్ట్ వైజ్గా ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది డివైడ్ చేసి నోటిఫికేషన్స్ తయారు చేయండి అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఆల్రెడీ కొన్ని డిపార్ట్మెంట్ కొన్ని జోన్లలో నోటిఫికేషన్స్ కూడా పోస్ట్ వైజ్గా డివైడ్ చేసేసారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటెంట్లు అంటే మనకి ఓఐఆర్ఎంఎస్ పోర్టల్ ఈ రైల్వేకి సంబంధించి ఉంటుంది. ఇందులో వీళ్ళు నోటిఫికేషన్లు అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే అందులో కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి కదా, కొంతమంది అధికారుల అప్రూవల్ కావాలి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటే. ఆ విధంగా కొన్ని డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ అధికారి ఎప్పటిలోపు దాన్ని అప్రూవల్ చేయాలి, ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అనేది మనకి అక్కడ క్లియర్గా ఇచ్చారు. సో కన్స్ట్రక్షన్ అండ్ ఆర్ఈ లెవెల్లో అంటే నోటిఫికేషన్ క్రియేట్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసేది పంతొమ్మిది పన్నెండు లోపు చేసేయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇండెంటింగ్ యూనిట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని ఇరవై ఆరో తేదీలోపు అప్రూవ్ చేయాలి. సిపిఓస్ ఎవరైతే ఉంటారో దాన్ని ముప్పై తేదీలోపు అప్రూవ్ చేసి నోటిఫికేషన్ అనేది పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. వివిధ ఆర్ఆర్బీలకి అది రెండో తేదీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకి నోడల్ ఆర్ఆర్బీలకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. ఎప్పుడు మూడో తేదీలోపు అది రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే డిసెంబర్ మంత్ ఎండింగ్ లోపు మనకి అఫీషియల్గా రైల్వే నుంచి, ఇప్పుడు కూడా ఇది అఫీషియలే, కాకపోతే డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది కాదు కదా, మనకి షార్ట్ నోటీస్ ఇది. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది మనకి ఆ జనవరి ఫస్ట్ లోపు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. డిసెంబర్ మంత్ ఎండింగ్ లోపు మనకి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆల్రెడీ చెప్పాను నేను మీకు, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే mecha engineering, mechanical, electrical, signal and telecommunication, catering department తప్ప మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో దానికి టెన్త్ పాస్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఐటీఐ పాస్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు అండి, అన్రిజర్వ్డ్ సంబంధించిన వాళ్ళు. అలాగే ఓబీసీ వాళ్ళు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే కోవిడ్కి సంబంధించి ఏజ్ కూడా మూడు సంవత్సరాలు కలుపుతారు, అది కూడా అఫీషియల్ నోటీస్ వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను. ఇక మనం ఒకసారి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఈ జాబ్స్కి ఏ విధంగా ఉంటుంది అని మనం చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సిబిటీ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ ఉంటుంది. దాని తర్వాత document verification and medical examination ద్వారా సెలెక్షన్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. వంద మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇందులో సిలబస్ మనం చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్లు, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై, general awareness and current affairs నుంచి ఇరవై క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఎగ్జామ్ టైం అనేది మనకి తొంభై నిమిషాలు మాత్రమే టైం అనేది ఇస్తారు. ఈచ్ ఒక్క క్వశ్చన్కి ఒక్క మార్క్ అనేది ఉంటుంది. నెగిటివ్ మార్క్ అనేది వన్ బై థర్డ్ అనేది ఉండడం జరుగుతుంది అన్నమాట. ఇందులో మీరు క్వాలిఫై అవ్వాలంటే మినిమం అన్రిజర్వ్డ్ అయితే forty percent, economically weaker section అయితే forty percent, O B C non creamy layer అయితే thirty percent, S C S T వాళ్ళైతే థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి డీటెయిల్ సిలబస్. మ్యాథమెటిక్స్ ఏం సిలబస్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఏం సిలబస్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఏంటి, general awareness and current affairs ఏం సిలబస్ ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని సిలబస్ అనేది చదువుకోవచ్చు. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ల విషయానికి వస్తే ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్ విషయానికి వస్తే థర్టీ ఫైవ్ కేజీస్ ఉన్నటువంటి వెయిట్ని హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్లో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే హండ్రెడ్ మీటర్స్ అంటే వన్ కిలోమీటర్ని ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో రన్నింగ్ అని చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఇరవై కేజీల బరువుని వంద మీటర్లు రెండు నిమిషాల్లో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే వెయ్యి మీటర్లు అంటే వన్ కిలోమీటర్ని ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్లో రన్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో కానీ క్వాలిఫై అయిపోతే సరిపోతుంది. దీంట్లో ఎటువంటి మార్కుల్ని కూడా తీసుకోరు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్లో సిబిటీ ఎగ్జామినేషన్లో ఒక పోస్ట్కి ముగ్గురిని ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి అందరికీ జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది మనకి ఆ నోటీస్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. ఇంకా ఎవరైతే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయలేదో ఇప్పుడే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. ఆల్రెడీ చాలామంది ప్రిపేర్ అవుతున్నారు ఈ జాబ్స్కి. అలాగే వేకెన్సీస్ కూడా ఈసారి తక్కువ ఉన్నాయి మనకి, ఎన్ని ముప్పై రెండు వేల వరకే ఉన్నాయి. లాస్ట్ టైం అయితే లక్షకు పైగా వేకెన్సీస్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అప్పుడు కట్ ఆఫ్ కూడా కొంచెం తగ్గింది. ఈసారి కట్ ఆఫ్ తప్పనిసరిగా పెరుగుతుంది, ఎందుకంటే వేకెన్సీస్ తగ్గాయి కాబట్టి. సో ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే మీరు జాబ్ అనేది సాధించే అవకాశం అయితే ఉంటుంది. So detailed notification December month Ending లోపు వస్తుంది. వచ్చిన వెంటనే నేను దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే క్లియర్గా మీకు తెలియజేస్తాను. అలాంటి డైలీ జాబ్ updates మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను.
మన సదరన్ రీజియన్కి సంబంధించి సికింద్రాబాద్ రైల్వే కానివ్వండి, లేదా చెన్నై లేదా బెంగళూరు సంబంధించి నోటీస్ రిలీజ్ అయినప్పుడు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఈ విధంగా ఇది ఇప్పుడు మనం పైన చూస్తున్నది వచ్చి వెస్ట్రన్ రైల్వేకి సంబంధించింది, ముంబైకి సంబంధించింది. ఈ విధంగా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి రిలీజ్ అయ్యి ఒకవేళ అయితే నా దగ్గరికి కదా వస్తే ఆ పీడిఎఫ్స్ నేను మీకు తప్పనిసరిగా మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఓకే, సో తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ జాయిన్ అవ్వండి. And thanks for watching this video. Have a nice day friends.